ఈ ప్రజలను చూచి ఉన్నాను, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు, కావున నీవు ఊరకుండుము, నా కోపము వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషేతో చెప్పగా. సజీవ క్రీస్తు సంఘము తరపున ఈ లైవ్ కార్యక్రమమును వీక్షిస్తున్న మీకు ప్రభు పేరట నిండు వందనాలు. వచనాలను గమనించారా? దేవుని ఉగ్రత ఇశ్రాయేలీయుల మీద రగులుకునే సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. మోషేతో దేవుడు తెలియపరుస్తున్నాడు, వీరు లోబడనొల్లని ప్రజలు, వీరిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా నేను చేస్తాను, తప్పుకో అని దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. దేవుని ఉగ్రత ఇశ్రాయేలీయుల మీదకి రాబోతున్నప్పుడు మోషే ప్రతిస్పందించిన తీరు ఇక్కడ అభినందనీయం. ఒక నిజమైన సేవకుడు కలిగి ఉండవలసిన హృదయ స్థితిని ఇక్కడ మనకు తెలియపరుస్తూ ఉంది. అప్పుడు మోషే మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, యెహోవా, నీవు మహాశక్తి వలన బాహు బలము వలన ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపము మండనేల? నీ ప్రజలు నీ బాహుబలము చేత అధిక శక్తి చేత నీవు విడిపించిన నీ ప్రజలు, వారి కోపం వారి మీద నీ కోపం మండనేల? ఆయన కొండలలో వారిని చంపునట్లును భూమి మీద నుండి వారిని నశింపజేయునట్లును కీడు కొరకే వారిని తీసుకొని పోయినని ఐగుప్తీయులు ఎలా చెప్పుకో అవమానం వస్తుందేమో ప్రభువా, దూషణగా మాట్లాడతారేమో, కీడు కొరకే దేవుడు వారిని తీసుకొని వెళ్ళాడని నీ గురించి తప్పుగా మాట్లాడతారేమో, నీ కోపాగ్ని నుండి మళ్ళుకొని నీవు ప్రజలకు ఈ కీడు చేయక దాని గురించి సంతాపపడుము. ప్రభువా క్షమించు, నీ ఉగ్రత వారి మీదకి రానియొద్దయ్యా. నీ సేవకులైన అబ్రహాముకును ఇస్సాకును ఇశ్రాయేలును జ్ఞాపకము చేసుకొనుము. నీవు వారితో ఆకాశ నక్షత్రముల వలె మీ సంతానము అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానమునకు ఇచ్చేదననియు వారు నిరంతరము దానికి హక్కుదారులగుదురనియు వారితో నీ తోడని ప్రమాణము చేసి చెప్పితివనెను. దేవునికి అన్ని తెలియపరుస్తున్నాడండి. ప్రభువా, నీవు మహాశక్తి వలన విడిపించిన వీరు నీ ప్రజలు ప్రభువా, వీరి మీద నీ కోపం వద్దయ్యా. అయ్యా, ఐగుప్తీయులు మాట్లాడతారేమో, దేవుడు కీడుకే వీరిని తీసుకొని వెళ్ళాడు, అరణ్యంలో చంపడానికే తీసుకొని వెళ్ళాడని నిన్ను గురించి మాట్లాడతారేమో ప్రభువా. నీవు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు మాటిచ్చావుగా, ఇశ్రాయేలుకు మాటిచ్చావుగా నువ్వు.
నీతోడని నువ్వు ప్రమాణం చేసావుగా, నీ సంతానానికి ఈ దేశాలను ఇస్తానని చెప్పావుగా, నీ మాట ప్రభువా. ఏమండి, వారి మీదకి ఉగ్రత రాకుండా ఏ విధంగా అడ్డుపడుతున్నాడో నిజ సేవకుని హృదయ స్థితి ఏ విధంగా ఉంటుందో ఇక్కడ మోషే ద్వారా మనం చూస్తున్నాం. అలాగే మనం ఇంతకు ముందు ధ్యానించిన అబ్రహాము కూడా తన సహోదరుడి కుమారుడైన లోతు ఆ సొదొమ గొమొర్రాల్లో ఉన్నాడని, ఉగ్రత దిగి రాబోతుందని దేవునితో బేరం ఆడిన సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం. వీటి ద్వారా దేవుడు నన్ను సరిచేసిన ఒక విషయాన్ని మీకు తెలియపరచాలని ఆశిస్తున్నాను. మందిర నిర్మాణానికి సహాయం చేస్తానని ఒక వ్యక్తి సంవత్సరాలుగా గడిపి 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 తీరా సహాయం చేయకపోగా తను అనారోగ్యం పాలైపోయి ఆ బెడ్ మీద పడున్న స్థితిలో ఉన్నప్పుడు ఆ సహోదరిని దర్శించి ప్రార్థించడం జరిగింది. నా మనసు అనిపించింది, దేవునికి మాటిచ్చి తప్పింది కాబట్టి బహుశా ఈ స్థితి ఏ అనుమతించాడేమో దేవుడు అనిపించింది. కానీ నిజ సేవకుడు ఆ విధంగా ఆలోచించడని, వారి క్షేమమును ఆశీర్వాదమును మాత్రమే కోరుకునేవాడే నిజమైన దేవుని హృదయము కలిగిన సేవకుడని నేను తెలుసుకోవడం జరిగింది. ఈ వచనాలను ధ్యానించినప్పుడు దేవుడు నాకు తెలియపరిచాడు, నన్ను సరిచేశాడు. ఇక్కడ అబ్రహాము లేదా మోషే ఏ విధంగా అడ్డుపడుతున్నారో, దేవునికి వ్యతిరేకంగా తిరిగిన ప్రజల మీద దేవుని కోపము దిగిరాకుండా దేవునికి ఏ విధంగా అడ్డుపడుతున్నారో మనం ఇక్కడ చూస్తున్నాం. ఈరోజు నీవును అట్టి హృదయాన్ని కలిగి ఉన్నావా? నీకు కీడు చేసి ఉండొచ్చు, నీ గురించి తప్పుగా మాట్లాడి ఉండొచ్చు, నీ మీద నిందేసి ఉండొచ్చు, హాని చేసి ఉండొచ్చు. వారిని సైతం ప్రేమించే వ్యక్తిగా, వారి క్షేమమును ఆశీర్వాదమును కోరుకునే వ్యక్తిగా నీవుంటున్నావా? అదే దేవుని హృదయము అని ప్రభు పేరట తెలియపరుస్తూ ఉన్నాను. అట్టి క్షమా హృదయము కలిగి రాగద్వేషాలకు అతీతంగా మానవీయ నా పగలకు వీటికి తావియక దేవుని హృదయమును కలిగి మన తోటి వారి క్షేమమును ఆశీర్వాదమును మన శత్రువును సైతం ప్రేమించే వ్యక్తులుగా మనముండి దేవుణ్ణి మహిమపరిచే వారిగా, ఆయన ఆత్మను కలిగి ఆయన చిత్తానుసారంగా ముందుకు కొనసాగే వారిగా మనం ఉండాలని దేవుడు ఆశిస్తూ తెలియపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ మోషే ఎన్ని విధాలుగా దేవుని హృదయాన్ని మెత్తన చేస్తున్నాడో మనం చూస్తున్నాం. ఆ ఆ మాటల చివరి వచనంలో పద్నాలుగో వచనంలో మనం చూస్తున్నాం, అంతటా యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను.
అంతటా యెహోవా తన ఉగ్రతను వారి మీదకి దిగిరానేయకుండా దేవుడు తన ఉగ్రత నుంచి మళ్ళుకొన్నాడని, వారిని క్షమించాడనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. మంచి హృదయము కలిగిన మోషే ఏ విధంగా ప్రార్థించాడో, ఏ విధంగా అడ్డుపడ్డాడో, అటువంటి హృదయము కలిగి నీవు నేను దేవుణ్ణి సేవించే వారిగా ఎందుకు ఉండకూడదు? ఒకసారి ఆలోచించవలసినదిగా తెలియపరుస్తున్న మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాయన, నిజమైన నీ బిడలముగా, నీ సేవకునిగా మేము ఎట్టి హృదయమును కలిగి ఉండాలో ప్రభువా, ఇక్కడ మోషే ద్వారా, అబ్రహాము ద్వారా మాతో మాట్లాడి మమ్మను సరిచేసినందుకు వందనాలు. అటువంటి క్షమా హృదయము కలిగి ఇతరుల మేలును ఆశీర్వాదమును కోరుకుని వారముగా నాయన, కీడు చేసిన వారికి సైతం మేలే చేసేవారిగా మేముండుటకు కృప చూపిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ వర్తమానమును, ఈ వీడియోలు వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ అట్టి హృదయము కలిగి నిన్ను మహిమపరచు వారిగా మేముండుటకు కృప చూపించుమని యేసు అను శక్తి కలిగిన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.